గిరిజన కాలనీలో పది లక్షలతో సమర్థ సేవేషన్ ఆధ్వర్యంలో నిర్మితమైన రామాలయంలో విగ్రహ ప్రతిష్టలో రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కాకాని పాల్గొన్నారు విరువురు గ్రామంలో రామాలయం నిర్మాణానికి యాభై లక్షల సేజ్ నిధులు మంజూరు చేశారు అనంతరం భూమి పూజ నిర్వహించారు అలాగే నలభై లక్షలతో నిర్మితమైన సైడ్ ట్రైన్ ను ప్రారంభోత్సవం చేశారు జల్ జీవన్ మిషన్ పథకం కింద ఎనభై ఏడు పాయింట్ ఇరవై లక్షలతో ప్రతి ఇంటికి రక్షిత నీటి కులాయి శంకుస్థాపన చేస్తారు ఇరవై నాలుగు లక్షల ఖర్చుతో నిర్మించనున్న ఏపీఎస్పీడిసిఎల్ సెక్షన్ ఆఫీసు కమ్ కంట్రోల్ రూమ్ నిర్మాణానికి మంత్రి భూమి పూజ నిర్వహించారు అనేక సందర్భంలో స్థానికంగా ఉండేటువంటి గ్రామస్తులు కోరణ మీ కాలనీకి సంబంధించి రెండు వేల పద్నాలుగులో వచ్చినప్పుడు అడిగారు ఆ రోజు ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఖచ్చితంగా గుడి కట్టిస్తామని చెప్పాం ప్రభుత్వం అధికారంలోకి రాలేదు రెండు వేల పంతొమ్మిదిలో మరలా వచ్చి అడిగినప్పుడు పవన్ కొంతమంది అన్నారు అయ్యా పోయినసారి కూడా కట్టిస్తామన్నారు కట్టించలేకపోయారు అంటే మన ప్రభుత్వం రాలేదు ప్రభుత్వం వస్తే వెంటనే దానికి సంబంధించి చేయిస్తానని చెప్పి చెప్పాం అయితే ఈ రోజు ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పాపం చిన్ని అనేక సందర్భాల్లో నాకు గుర్తు చేశాడు ఆ రోజు టీటీడీ చైర్మన్ గా ఉన్నటువంటి సుబ్బారెడ్డి గారిని ధర్మారెడ్డి గారిని అడిగి అయ్యా అన్ని సిమెంట్ రోడ్లు వేశాం సైడ్ కాలువలు వేశాం సాగునీటికి ఇబ్బంది లేకుండా చేశాం సాగునీటి వస్తూ కల్పించాం సర్వేపల్లి నియోజకవర్గ ప్రజలు ఏమి కోరుకుంటే అన్ని చేశాం సోమత లేనటువంటి కాలనీల్లో ఉన్నటువంటి వాళ్లు కాబట్టి వాళ్ళందరికీ ఇవ్వండి అంటే పాపం ఆయన మండలానికి పదిహేను మొత్తం నియోజకవర్గానికి ఒక పది దేవస్థానాలు ఇస్తానని చెప్పాడు నియోజకవర్గానికి పది కుదిరే పని కాదు గ్రామానికే రెండు మూడు దేవస్థానాలు కావాల్సినటువంటి పరిస్థితి అని చెప్పి చెప్పి చెప్పడం జరిగింది అలాగే ఆయన అన్నాడు గ్రామానికి రుండా గ్రామానికి ఒకటి ఇవ్వడమే కష్టమైతే అని అన్నాడు పరిస్థితులు ఆ విధంగా ఉన్నాయి ఏ గ్రామాల్లో అయితే మనం హామీ ఇచ్చామో ఖచ్చితంగా వాటిని నెరవేర్చాలనేటువంటి తపన మనస్తత్వం ఉండేటువంటి వాడిని అని చెప్పి చెప్పి కోరి ఈ గ్రామానికి సంబంధించి రెండు దేవస్థానాలు ఒకటి జొన్నల మెట్ల గిరిజన కాలనీలో శంకుస్థాపన చేసి ప్రారంభించి ప్రతిష్ట పూర్తయింది ఈ రోజు ఒకటి కాలనీకి సంబంధించి ఈరోజు ప్రారంభించి దాన్ని ప్రతిష్ట పూర్తి చేసి మీ అందరి కోరిక మీ మనోభావాలను తీర్చేటువంటి విధంగా ఈ ఈరోజు ప్రతిష్ఠించడం జరిగింది దీనికి సంబంధించి నిధులు మంజూరు చేసిన చాలా దగ్గర మందకొడిగా సాగుతున్నాయి పనులు ముందు మొదటి విడతలో చేసినటువంటివే జొన్నమెట్ట గిరిజన కాలనీతో చేసినటువంటి దేవాలయాలే ఇంకా పూర్తి కాలేదు త్వరలో పూర్తి చేసేటువంటి పరిస్థితిలో ఉన్న చిన్ని ప్రత్యేకమైనటువంటి శ్రద్ద తీసుకుని ఈ దేవస్థానానికి త్వరగానే ఈ పనులు పూర్తి చేసి మీ అందరికీ ప్రారంభించి మరల రేపు మీ దగ్గరకు వచ్చేటప్పటికీ అయ్యా అన్ని పనులు మాకు పూర్తి అయ్యాయి అనేటువంటి మాట వినిపించేటువంటి విధంగా ఈరోజు చిన్ని ప్రత్యేకమైనటువంటి దృష్టి తీసుకుని ఈ రోజు ఈ దేవాలయాన్ని పూర్తి చేయడం జరిగింది ఇది ప్రతి ఒక్కరి కోరిక ఎందుకంటే మాదంలో అనేక రకాలైనటువంటి వాళ్ళు ఉంటాడు అత్యంత ధనవంతుడు ఉన్నాడు పేదవాడున్నాడు సంవత్సరానికి నెలకి మామూలుగా కష్టపడితే పాపం లక్ష రూపాయలు సంపాదించలేనటువంటి కుటుంబాలు సంవత్సరానికి ఉన్నాయి ఒక రోజుకి ఒక గంటకి వంద కోట్ల రూపాయలు సంపాదించేటువంటి కుటుంబాలు ఈ భారతదేశంలో ఉన్నాయి వంద కోట్లు సంపాదించినా వంద రూపాయలు సంపాదించినా దేవుడి మీద భక్తి ప్రేమ అభిమానం విశ్వాసం అందరికీ ఒకటేగా ఉంటుంది కాకపోతే డబ్బున్న వాడు గుడి కట్టుకుంటాడు సొంత డబ్బులు ఉంటాయి కాబట్టి డబ్బు లేని వాడు పాపం ఎవరి మీద ఆధారపడి నాకు నా కాలనీలో గుడి కట్టుకుంటే బాగుంటుందనేటువంటి అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తాడు కాబట్టి నిజంగా నేను అభిప్రాయపడుతున్నా వెంకటేశ్వర స్వామి రూపంలో రాముల వారు దూరబట్టే ఈ రోజు ఈ కాలనీ వాసులకు నేను అందుబాటులో ఉండాలి అని చెప్పి చెప్పి ఆ రాముడు కోరుకున్నాడు కాబట్టి ఈ ఇక్కడ మనం గుడి ఏర్పాటు చేయగలిగాం కాబట్టి మనందరిది ప్రయత్నం కానీ అంతిమంగా దైవయత్నం కాబట్టి భగవంతుడు ఇక్కడ నిలవాలి కొలువు తీరాలనేటువంటి ఆలోచన కలిగింది కాబట్టి మా అందరికీ కూడా మంచి బుద్ధి కలిగి రోజు దాన్ని మీకు అందించడం జరిగిందని ఈ సందర్భంగా తెలియజేస్తూ తప్పనిసరిగా ఈ రాష్ట ముఖ్యమంత్రిగా రాష్ట ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి ఆ సీతారాముల ఆశీస్సులతో పాటు మీ అందరి దీవెల్లో ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ ఈ రోజు చాలా సంతోషంగా ఉంది అనేక సంవత్సరాలుగా నేను వచ్చినప్పుడల్లా మీరు నాకు గుర్తు చేసేటువంటి ఈ కార్యక్రమాన్ని పూర్తి చేసి ఈరోజు మీ అందరి సమక్షంలో ఈరోజు సీతారాముల విగ్రహాలకి పూజ నిర్వహించేటువంటి భాగ్యం ప్రసాదించినటువంటి మీ అందరికీ మరొకసారి పేరు పేరున చేతులు జోడించి హృదయ పేర్కొన్న ధన్యవాదాలు తెలియజేస్తాం ఈ రోజు మనకెంతో ఎంతో మనం రెండు వేల ఐదులో ఇక్కడ శంకుస్థాపన చేశారు గుడి రామభ గు అప్పుడు కూడా తప్పదు కాలేదు ఈ రోజు మన గోవర్గ లైవల్లా మన శ్రీవారి ట్రస్ట్ టీటీడీ తిరుమల వారు నిధులిచ్చి ఈ గుడిని ఇంత తీర్చిదిద్దాము ఇంకా కొంచెం పని ఉంది కాబట్టి తయాలని చెప్పి మళ్ళీ ఎలక్షన్ ఎన్నికలు కూడా వచ్చాని చెప్పి కొంచెం లేట్ చేసాము కాబట్టి మనం అందరం ఖచ్చితంగా మనము ఉండి రాబోయే ఎలక్షన్ లో ప్రతి ఒక్కరూ తమ తమ ఓటు ఒక్క ఓటు కూడా బయటికి పోపడే గానే రెండు వేల ఐదు నుంచి ఏ విధంగా అయితే ఆగిపోయిందో ఇప్పుడు మళ్ళా మనం రెండు వేల ఇరవై నాలుగులో రాకపోత్సవం చేసుకున్నాం గుడిని కాబట్టి మీరు మీకందరికీ ఆ రాహుల్ వారు దైవ ఉంటుంది కాబట్టి మీరందరూ కూడా మా మీద దైవించి గోధానకు ఓట్లేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటున్నారు